peddapalli జిల్లా కేంద్రంలో బీటీ రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. శుక్రవారం రోజున సాయంత్రం నాలుగు గంటల సమయంలో పట్టణంలోని తిలక్ నగర్ చాకలి ఐలమ్మ కాలనీలో జరుగుతున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులను దగ్గరుండి పరిశీలించారు పెద్దపల్లి ఎమ్మెల్యే. రోడ్డును నాణ్యంగా అరవై ఫీట్ల రోడ్డును వేయాలంటూ రోడ్డు కాంట్రాక్టు నిర్వాహకులకు సూచించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు ముందస్తు ప్రణాళికల్లో భాగంగా పట్టణంలోని అన్ని రహదారులను బీటీ రోడ్లు వేస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని ప్రధాన రహదారులు, ప్రధాన కూడలీలు పూర్తిగా బీటీ రోడ్లు వేసి పట్టణాన్ని మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని ముందస్తుగానే హామీ ఇచ్చినట్లుగా బీటీ రోడ్డు పనులను శరవేగంగా కొనసాగిస్తున్నామని, పట్టణంలోని తిలక్ నగర్ చాకలి ఐలమ్మ కాలనీలో సుమారు రెండు కోట్ల ఖర్చుతో నూతన బీటీ రోడ్డు ఏర్పాటు చేస్తున్నట్లుగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ సిబ్బందితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి టౌన్లో చాకలి ఐలమ్మ విగ్రహం నుండి సుభాష్ విగ్రహం వరకు దాదాపు రెండు కోట్లతోని మరి బీటీ నిర్మాణం పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే డ్రైనేజ్ నిర్మాణం కూడా పూర్తయింది. మరి అదేవిధంగా చాకలి ఐలమ్మ విగ్రహం దగ్గర నుంచి వెళ్ళి అటు దేవుడి దగ్గర దేవుడి వరకు మరి కోటి రూపాయల నిధులతోని అక్కడ కూడా సైడ్ డ్రైన్, అదేవిధంగా బీటీ రోడ్ నిర్మాణం పనులు జరుగుతూ ఉన్నాయి. వీటికి సంబంధించి మరి ఏదైతే ఇవాళ మనం గతంలో అనుకున్నట్టు మరి ఆనాడు రోడ్డు వైండింగ్ కానీ మరి పోళ్ళు జరిపేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడే పక్కనే దేవుడికి రోడ్ సంబంధించి మరి అది కూడా ఇవాళ పోళ్ళు పదమూడు పోళ్ళకు సంబంధించి అక్కడక్కడ అడ్డం ఉన్నాయంటే దానికి సంబంధించి కూడా సంబంధిత ఎస్సీ గారితో మాట్లాడడం జరిగింది. అవి కూడా తక్షణమే తీసేయించి మరి అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మధ్యలో కూడా చెట్టు కూడా అడ్డం ఉన్నది, దాన్ని కూడా ఈ రెండు మూడు రోజుల చెట్టు కూడా తీసేస్తాం. అంటే పెద్దపల్లి పట్టణానికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ అంటే ఇంకో రాబోయే ఒక వారం పది రోజులలో ముప్పై కోట్ల నిధులకు సంబంధించి రోడ్లు అన్నీ కూడా పూర్తి అయిపోతాయి. ఇవాళ పెద్దమ్మ నగర్ ఏదైతే తెనుగువాడ పెద్దమ్మ నగర్ కూడా సెంటర్ లైటింగ్ కోసం ఇవాళ డివైడర్ పనులు నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ కూనారం రోడ్డు మన రా రాజీవ్ రహదారి నుండి ముకుంద ముకుందరెడ్డి మాజీ ఎమ్మెల్యే స్టాచ్యూ నుండి మరి అటు ఏదైతే సెంటర్ లైట్ పోల్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కమాన్ నుండి ఇటు వచ్చేటువంటి ఏదైతే డివైడర్ ఉందో జెండా చౌరస్కి వచ్చే డివైడర్ కూడా పోల్ల వేసుకోవడం జరిగింది. ఇంకొక మూడు నాలుగు రోజులలోనే, రాబోయే నాలుగైదు రోజులలోనే మన ఏదైతే మెయిన్ రోడ్ వెంబడి మన ఇక్కడ నుండి ఏదైతే ఇప్పుడు గతంలో పోలేసి వదిలేసిన దగ్గర నుంచి వెళ్ళి మిగతా సెంటర్ లైటింగ్ కూడా పూర్తి అయిపోతా ఉన్నాం. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో కూడా అంటే ఒక్కొక్కటి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఎక్కడ కూడా peddapalli పట్టణాన్ని చాలా బ్రహ్మాండంగా మరి గతంలో లాగా ఒక్క పని చేసి ఐదు సార్లు పాలాభిషేకాలు చేసేది అప్పుడు ప్రభుత్వంలో. మరి మేము అటువంటి ఆర్భాటాలు లేకుండా, అటువంటి అంగు లేకుండా అభివృద్ధి అనేటువంటి ఆకాంక్షతోని, అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతోని మళ్ళీ త్వరలో పదిహేను కోట్లకు సంబంధించి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఏదైతే నిధులు ఇచ్చారో ఆ పదిహేను కోట్ల ప్రపోజల్స్ కూడా ఈ మూడు నాలుగు రోజుల్లో పంపించి ఈ నెల ఎండింగ్ వరకు అప్రూవల్ తీసుకొని మరి పంద్రా ఆగస్టులో కూడా టెండర్ పిలిపించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. ఇదే కాకుండా మళ్ళీ కూడా ముఖ్యమంత్రి గారిని మొన్ననే ఇంకొక యాభై కోట్లు ఇవ్వాలని చెప్పి మరి నేను ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. అది కూడా రాబోయే తొందరలోనే దాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఒక పక్క అభివృద్ధి, కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఒక పక్క సంక్షేమం, ఎక్కడ కూడా రాజీ పడకుండా ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇటు అభివృద్ధి కార్యక్రమాలు, అటు సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి గతంలో రేషన్ కార్డు రావాలంటే పదేళ్ళు తిరిగి తిరిగి ప్రజలు అలసిపోయారు. ఇవాళ రేషన్ కార్డు కూడా ప్రభుత్వం ఇటు peddapalli పట్టణంతో పాటు సుల్తానాబాద్ మున్సిపల్ పట్టణంతో పాటు రూరల్ గ్రామాలలో కూడా అనేక గ్రామాలల్లో ఇవాళ నియోజకవర్గం మొత్తంలో దాదాపు వేలాది కార్డులు ఇవాళ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. అంటే ఇంకా కూడా ఆన్లైన్ నడుస్తూ ఉంది. ఇంకా అర్హత ఉండి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి పేదవానికి కూడా కార్డు ఇచ్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది.